Anakapalli జిల్లా చోడవరం ఆటో స్టాండ్ వద్ద డిసెంబర్ 24న జరిగిన హత్య కేసును పోలీసులు ఛేదించారు. మేనమామ బంగారు దుర్గాప్రసాద్ తన మేనల్లుడు సోమాదుల ప్రేమ్ కుమార్ అలియాస్ ప్రేమ్ తేజను కర్రతో దాడి చేసి హతమార్చాడు. తరచూ గొడవలు జరిగే ఈ ఇద్దరి మధ్య హత్య జరిగిన రోజున చోడవరం ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద వివాదం జరిగింది. ఆ కక్షతో స్టేజ్పై పడుకున్న ప్రేమ్ కుమార్ను దుర్గాప్రసాద్ కర్రతో తలపై బలమైన దెబ్బ కొట్టి చంపాడు. అనకాపల్లి ఎస్పీ, డీఎస్పీ ఆదేశాల మేరకు క్లూస్ టీమ్ సీసీ ఫుటేజ్ ఆధారంగా నిందితుడిని పట్టుకున్నారు. విచారణలో నిందితుడు హత్యకు ఒప్పుకున్నాడు. కేసు నమోదు చేసిన పోలీసులు అతన్ని రిమాండ్కు పంపించారు. ఈ కేసును సీఐ పి అప్పలరాజు నేతృత్వంలో ఛేదించారు.
మొన్న అనగా 27/12/2024 తేదీన మన చోడవరం మండలంలోని వ్యాన్ల స్టాండ్ ఏఐటియుసి వాళ్ళ Motor Vehicle Workers Association auto stand union van stand దగ్గర స్టేజ్ పైన ఒక మర్డర్ జరిగిందండి. ఇందులో సోమాదులు ప్రేమ్ కుమార్ అలియాస్ ప్రేమ్ తేజ్ అనే వ్యక్తిని వాళ్ళ సొంత మేనమామైన బంగారి దుర్గా ప్రసాద్ హతమార్చడం జరిగింది కర్రతో. వీళ్ళిద్దరి మధ్య వీళ్ళిద్దరు కొద్దిగా మందుకు ఎడిక్ట్ అయ్యి చిన్న చిన్న గొడవలు పడుతుండేవారు. ఆ రోజు ఉదయం కూడా మన ఆర్టీసీ కాంప్లెక్స్ చోడవరంలో గొడవ పడడం జరిగింది. ఆ కక్ష ఉంచుకొని ఆయన సాయంత్రం ఈ మృతుడు పడుకొని ఉండగా ఈ నిందితుడు వచ్చి కర్ర తీసుకొని వచ్చి తలపైన మోది చంపాడండి. దీని మీద ఆయన్ని మేము క్లూస్ టీంని పిలిపించి అనకాపల్లి ఎస్పీ గారు, డిఎస్పీ మేడం గారు ఉత్తర్వుల ప్రకారం ఇన్వెస్టిగేషన్ కొనసాగించి ఇందులో నిందితుడిని పట్టుకోవడం జరిగిందండి. నిందితుడు కూడా నేరాన్ని అంగీకరించారు. ఈరోజు రిమాండ్కి పంపిస్తున్నాం. దీంట్లో క్లూస్ టీం వారు నేరానికి సంబంధించినవన్నీ సేకరించడం జరిగింది. అవే ఐ విట్నెస్లు కూడా ఉన్నారు, వాళ్ళని కూడా విచారించాం. నిన్న ఇంక్వెస్ట్ జరిపి పోస్ట్ మార్టం అయిన తర్వాత నిన్న బాడీ కూడా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేశాం. నిందితుడిని ఈరోజు రిమాండ్కి పంపిస్తున్నామండి. Thank you.
మద్యం మత్తులో జరిగింది అన్నారు కదా, అది వాస్తవేనండి?
మద్యం మత్తులు అనేది ఇప్పుడు ఈయన ఆ రోజు తాగి ఉన్నాడా లేదనేది మనం ఈ రోజు పట్టుకున్నాం కాబట్టి తెలియదు. అది కూడా ఎంక్వైరీ చేస్తున్నాం. కాకపోతే వీళ్ళిద్దరికీ మందు అనేది అలవాటు ఉంది.
ఏ పాత కక్షలు అవి ఉన్నాయని ఆరోపణలు వస్తున్నాయి సార్, ఎంతవరకు వాస్తవం అది?
పాత కక్షలు అంటే ఈ డబ్బుల విషయం మీదే ఈ ఇద్దరు మేనమామ సొంత మేనల్లుడు అవడం వల్ల గొడవలు పడుతూ ఉండేవారు చిన్న చిన్న దానికి. డబ్బులు పాత కక్షలు అనేది అంటే వీళ్ళు దీంట్లో అంత పెద్దగా ఇదేం ప్రభావం లేదు. మామూలు డబ్బుల కోసం, చిన్న చిన్న డబ్బుల కోసం చిన్న చిన్న గొడవలు పడుతుండేవారు.
వ్యక్తిగత కక్ష.
అచ్యుతాపురంలో ఏదో ల్యాండ్ అమ్మారు, ఆ విషయం కొలది అమౌంట్లు తేలలేదనేసి ఇలా జరిగిందని అంటున్నారు సార్, ఎంతవరకు వాస్తవం అది?
ఏం లేదండి. అది ఒకవేళ అది కూడా వెరిఫై చేస్తామంటే దాన్ని కూడా ఇన్వెస్టిగేషన్లో వెరిఫై చేసి అది కూడా ఉంటే దాన్ని కూడా వెరిఫై చేస్తాం.
Okay sir.